ఓం నమః శివాయ. స్వామీజీల మోసం గురించి ఈ వీడియోలో చెబుతాను. స్వామీజీలు చెప్పేది పక్కనోళ్ళకు మాత్రమే, వారి పిల్లలను మాత్రం చక్కగా వివాహాలు చేస్తున్నారు. ఎప్పుడూ భగవంతుడు సన్యాసం స్వీకరించండి అని చెప్పలేదు. మీరు గమనిస్తే పురాణాలు, శివపురాణం కానీ ఇంకొక పురాణం చదివితే అందులో కూడా చాలా క్లియర్గా చెబుతాడు. వివాహ బంధంలోకి అడుగుపెట్టి ఈ సృష్టిని పెంపొందించమనే చెప్తారు. ఎక్కడ ఈ సృష్టిని ఆగిపోమని చెప్పలేదు. అందుకు వివాహం చేసుకోవద్దని చెప్పినందుకు శాపం కూడా పెడతారు. వీళ్ళు మాత్రం వాళ్ళ యొక్క స్వామీజీల మఠాలకు ఏదన్నా ఆస్తులు వస్తాయని చెప్పేసి మిగతా వారిని ప్రలోభ పెడతారు. ఆ ట్రాప్లో పడకండి, జాగ్రత్త నాయనా. వీళ్ళు చేసే మోసాలు అంతా ఇంత కాదు. ఈవెన్ నేను చెప్పినది నిజం కాదు అనుకుంటే గనక శివపురాణం చదవండి, అందులో క్లియర్గా చెప్తాడు భగవంతుడే, సాక్షాత్తు భగవంతుడే. ఓకేనా? మిమ్మల్ని ఎవరైతే సన్యాసం స్వీకరించండి అని చెబుతున్నారో ఇదంతా వట్టి ట్రాష్. మీరు అంతగా తీసుకోవాలనుకుంటే కనుక 60 ఏళ్ళ వయసులో తీసుకోవచ్చు. గృహస్థాశ్రమం నుంచి విముక్తి లభిస్తుంది. అందులో ఇచ్చారు క్లియర్గా, మీరు చదవచ్చు కూడా. ఓకేనా? చాలామంది ఈ మధ్య వింటున్నాను, స్వామీజీలు వాళ్ళ పిల్లలకు మాత్రం పెళ్ళిళ్ళు చేస్తున్నారు, పక్కన వాళ్ళ పిల్లలకు మాత్రం సన్యాసాన్ని అంటగడుతున్నారు. నిజంగా వారికి ఇష్టం లేకపోతే దాని గురించి వేరే విషయం. కొందరికి వివాహం కాలేదు అనుకుంటే అది దాని గురించి ఇంకొకసారి ఆలోచించవచ్చు. కానీ ట్రాప్ చేసి ఈ యొక్క సన్యాసాన్ని మనకు అంటగడుతుంటే అది మాత్రం చాలా తప్పు. భగవంతుడు చెప్పిండేదే చెప్తున్నాను, చదవండి, తెలుసుకోండి. వాళ్ళ ట్రాప్లో పడి మీ ఆస్తులను వాళ్ళకు దారాదత్తం చేయొద్దు దయచేసి. కృతజ్ఞతలు. Thank you. Survey జనా సుఖినో భవంతు.